Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. దేవుని యొక్క కృప మీకు తోడే అన్నది. ప్రతిరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకుంటూ ఉన్నారు కదా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము 14వ అధ్యాయము 16వ వచనం. జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును, బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయంగా తిరుగును. జ్ఞానము గలవాడు, బుద్ధిహీనుడు, వీరిద్దరి యొక్క వ్యత్యాసాన్ని మనకి తెలియచేస్తూ ఉంది. జ్ఞాని భయపడి చెడు నుండి దూరంగా పారిపోతూ ఉంటాడు. అయితే మూర్ఖుడు కోపంతో మరియు నిర్లక్ష్యంగా ఉంటాడు. సో ఇక జ్ఞాని తన్ను తాను కాపాడుకుంటూ ఉంటాడు. బుద్ధిహీనుడు విర్రవీగుతూ ఉంటాడు కాబట్టి, కోపముతో మూర్ఖత్వంతో ఉంటాడు కాబట్టి తన్ను తానే ఆ యొక్క ఉరిలో కీడులో తను పడుతూ ఉంటాడు. జ్ఞానవంతుడైన వ్యక్తి దేవునికి భయపడి చెడును నివారిస్తూ ఉంటాడు. ఈ భయము శిక్ష భయం కాదు, కానీ దేవుని మంచితనం పట్ల తనకున్న గౌరవం మరియు ఆయనను బాధ పెట్టకూడదనే కోరిక. జ్ఞాని చెడు యొక్క పరిణామాలను అర్థం చేసుకుని దానికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. జ్ఞాని జాగ్రత్తగా ఉంటాడు, చెడుకు దూరంగా ఉంటాడు. తన యొక్క పనులన్నీ కూడా ప్రతి పరిస్థితిని కూడా అర్థం చేసుకుంటూ ఉంటాడు. మరోవైపు మూర్ఖుడు తొందరపాటుతో ఉంటాడు, నిర్లక్ష్యంగా ఉంటాడు. ప్రమాదం వస్తుందన్నా సరే చాలా నిర్లక్ష్యంగా ఉంటాడు. కొన్ని కొన్ని చోట్ల అనవసరమైన చోట్ల చాలా తొందరపాటుతో ఉంటూ ఉంటాడు మూర్ఖుడు. ఇంకా నిర్లక్ష్యము, నిగ్రహం లేకపోవడం దాన్ని మనం చూస్తూ ఉంటాం. తర్వాత కోపిష్టిగా ఉంటాడు, సులభంగా కోపం తెచ్చుకుంటూ ఉంటాడు. తరచూ భయంకరమైన పరిణామాలకి తను దారి తీసుకుంటూ ఉంటాడు. హఠాత్తుగా ఎప్పటికీ ఏ విధంగా మారిపోతాడో అర్థం కాని పరిస్థితిలో తను ఉంటూ ఉంటాడు. సామెతలు మనం చూస్తూ ఉన్నప్పుడు జీవితాన్ని ఎలా గడపాలి, ఎలా చెయ్యాలి అనేది జ్ఞాని ఆలోచన పూర్వకంగా ఉంటూ ఉంటాడు. చెడు ప్రమాదాల నుండి తప్పించుకుంటూ ఉంటాడు. మూర్ఖుడు ఆ చెడులో కావాలని పడినట్లుగా తన పరిస్థితులు ఉంటూ ఉంటాయి. సో జీవిత సవాళ్లను ఎదుర్కోవడంలో మరియు తప్పులను నివారించట్లో జ్ఞానం కలిగిన వాడు చాలా జాగ్రత్తగా నైతిక వివేచన యొక్క ప్రాముఖ్యతలను ఎరిగి ప్రమాదాల నుండి, కీడు నుండి తప్పించుకుంటూ ఉంటాడు. సో దేవుడి మాటలు మీ హృదయములో భద్రపరచబడాలి. జ్ఞాని భయపడి కీడు నుండి తొలగిపోవాలి. బుద్ధిహీనుడు విర్రవీగి గర్వముతో ఉండి మూఢత్వంతో ఉండి తను నిర్లక్ష్యంగా ఉంటూ ప్రమాదం తరువుకొస్తున్నా పట్టించుకోకుండా ఉంటూ ఉంటాడు. సో మనము బుద్ధిహీనుల వలె కాక జ్ఞానుల వలె ఉండి ప్రమాదాల నుండి తప్పించబడాలని సామెత మనకి తెలియచేస్తూ ఉంది. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ దినాన్న జ్ఞానవంతుడు ఎలా ఉంటున్నాడో, బుద్ధిహీనుడు ఏ విధంగా ఉంటున్నాడో అనే వ్యత్యాసాన్ని మీరు మాకు చూపించి ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, జ్ఞానం గలవాడు మీ అందు భయము భక్తి కలిగిన వాడై ప్రతి కీడు నుండి తను తొలగించబడ్డానికి, అక్కడ నుండి పారిపోవడానికి తను ప్రయత్నిస్తూ ఉంటాడు. నాయన, అట్టి విధంగా జ్ఞానం కలిగిన బిడలుగా ఉండడానికి మీ కృప, మీ కాపుదల అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని, ఎవరైతే ప్రభువా తండ్రి మూర్ఖత్వంతో ఉండి బుద్ధిహీనంలో ఉండి ప్రమాదాలకు ప్రభువా మరి అవకాశం ఇస్తూ ఉన్నారో అటు బిడ్డలను కూడా మీరు కనికరించి క్షమించి జ్ఞానవంతులుగా తీర్చి మీరు మహిమ తెచ్చుకోమని, మీ దీవెనతో నింపుమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పిస్తూ ఉన్నాం. ఈ దినాన ఎవరెవరు కష్టంలో ఉన్నారో, దుఃఖంలో ఉన్నారో, వేదనలో ఉన్నారో నాయన, నిర్లక్ష్యంగా ఉండి మోసపోయి మరి కీడుల్లో చెడులో పడుతూ ఉన్నారు, అటు బిడ్డలందరి మీద నీ కృప నుంచి వారి తప్పిదాలు వారి దోషాలు ప్రభువా క్షమించి నీ రక్తములో కడిగి నాయన జ్ఞానవంతులుగా ఉండే ప్రభువా టర్నింగ్ పాయింట్ వారికి అనుగ్రహించి వారి జీవితాలు మార్చుకోవడానికి మీ కృపను అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మూర్ఖులు మూర్ఖత్వము నుండి ప్రభువా ఆ నిర్లక్ష్యాల నుండి వారి విడుదల యేసు నామంలో నేను ప్రకటిస్తూ ఉన్నాను. Thank you daddy. అవసరతలో ఉన్న ప్రతి బిడ్డను మీరు కనికరించి కాపాడి వారి అవసరతలు తీర్చి అక్కర్లు తీర్చి మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీరు ఇతరులకు ఇప్పటికే చాలాసార్లు షేర్ చేస్తూ ఉన్నారు, లైక్ చేస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసి ఉన్నారు. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.